హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ ఎస్ తిరుపతయ్య వీరు మానవ హక్కుల వేదిక వారు వారు అందజేసినటువంటి ఈ అంశం మరణిస్తున్న మానవత్వం ప్రజాస్వామ్యం ఎన్కౌంటర్లలో అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మరణిస్తున్న మానవత్వం ప్రజాస్వామ్యం ఎన్కౌంటర్లలో. ఇక వినండి. ఎన్కౌంటర్లలో మరణించేది మానవత్వం, ప్రజాస్వామ్యం కూడా. బుధవారం అదే మే ఇరవై ఒకటిన జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై ఏడు మంది మావోయిస్టులు చనిపోయారని, అందులో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు కూడా మృతి చెందాడని కేంద్ర హోంమంత్రి ప్రకటించాడు. హోంమంత్రి, ప్రధానమంత్రులు ఇద్దరూ ఈ ఘనతకు కారణమైన తమ బలగాలను బహిరంగంగా అభినందించారు. విజయోత్సాహంతో తమ విధానాన్ని పునరుద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వం గత కొద్ది నెలలుగా మావోయిస్ట్ పార్టీ మీద యుద్ధం ప్రకటించి ఏకపక్షంగా దాడి చేస్తూ వారిని తుదముట్టిస్తూ వెళుతున్నది. ఇప్పటికీ కనీసం ఐదు వందల మంది ప్రాణాలు తీశారు. ఇరవై ఇరవై ఆరు మార్చి కల్లా దేశాన్ని మావోయిస్టు రహితంగా మార్చేస్తామనేది వారి లక్ష్యం. అంటే ఆలోపు చిట్ట చివరి మావోయిస్టును కూడా చంపేయాలని వారి అంతరార్థం కావచ్చు. ప్రభుత్వం నిర్దేశించుకున్న మావోయిస్టు నిర్మూలన అనే లక్ష్యానికి కేవలం మావోయిస్టు రాజకీయాల పట్ల వ్యతిరేకత మాత్రమే లేదు. మధ్య భారతంలోని దట్టమైన అడవుల్లో గల లక్షల కోట్ల విలువైన ఖనిజ సంపదను కార్పొరేట్లకు అప్పగించడానికే అనేది ఇక్కడ బహిరంగ రహస్యమే. జాతీయ, అంతర్జాతీయ బహుళ జాతి కంపెనీలు ఎన్నో ప్రభుత్వంతో వందలాది ఒప్పందాలు చేసుకుని ఒకటి రెండు దశాబ్దాలు గడుస్తున్నా ఆ గనుల మీదకు వెళ్ళలేకపోతున్నాయి.
అంత భారీ మైనింగ్ జరిగితే మధ్య భారత అడవి జీవ వైవిధ్యం, పర్యావరణం అన్నీ పెద్ద ఎత్తున ధ్వంసం అవుతాయి. ఐదవ షెడ్యూల్లో ఉన్న ఈ అడవుల్లో నివసించే ఆదివాసులకు పాక్షిక స్వయం పరిపాలన హక్కుతో పాటు అనేక రక్షణ చట్టాలు ఉంటాయి. అక్కడ ఆదివాసులు, వారిని సంఘటితపరుస్తూ మావోయిస్టులు ఉన్నారు. కార్పొరేట్ల దారికి అడ్డంగా ఉన్న ఈ ఇరువురితో ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా వ్యవహరించకుండా వారిని అంతం చేయాలని నిర్ణయించుకున్నది. ప్రభుత్వం ఈ పని కోసం పోలీసులను, సైన్యాన్ని మధ్య భారతంలో అంతులేకుండా కేంద్రీకరించింది. ఏడు వందల జనాభాకు వంద మంది చొప్పున సైన్యాన్ని కాపలా పెట్టారు. ఈ మోహరింపు మరింత పెరుగుతున్నది. వీరు మాత్రమే కాక మధ్య భారతంలో జులాయిగా తిరుగుతూ హత్యలు చేయడానికి సిద్ధపడే వేలాది గిరిజన యువకులను కేంద్ర జవాన్లుగా పేరు మార్చి వాడుకుంటున్నది. చట్టబద్ధ సైన్యం కాని ఈ గిరిజన యువకులకు ఆధునిక తుపాకులిచ్చి విచ్చలవిడిగా డబ్బులు పంచుతూ ప్రధానంగా వారి చేతనే మావోయిస్టులను, ఆదివాసులను మట్టు పెట్టిస్తున్నారు. ఇదంతా సామ్రాజ్యవాద దేశాలు, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లోని బంగారు వజ్రాల గనుల వేటలో అక్కడి స్థానిక యువకులకు ఆయుధాలు, మత్తు పదార్థాలు అందించి అంతర్యుద్ధాలు సృష్టించి అక్కడి సంపదను కాజేసిన విధానానికి తక్కువది కాదు ఇది. అక్కడ జులాయి హంతక యువకులు ఒక ప్రైవేట్ సైన్యం, ఇక్కడ జులాయి హంతక యువకులు కేంద్ర జవాన్లు, అంతే తేడా. ఈ ప్రయత్నంలో క్రూరత్వం పెంచినా దాని కొద్దీ ప్రభుత్వం తన లక్ష్యానికి మరింత చేరువవుతున్నది. ఈ క్రమంలో చట్టరహితమైన దాడులు, విచక్షణారహితమైన హింస, అకృత్యాలు, హత్యాకాండ ఆదివాసీ ప్రజలపైన, మావోయిస్టు సానుభూతి పరులపైన, మావోయిస్టులపైన అమలవుతున్నాయి. వందల కొద్దీ మావోయిస్టులు, మెజారిటీ స్థానిక ఆదివాసులు, మరీ ముఖ్యంగా ఆదివాసీ ఆడపిల్లలు ప్రాణాలు కోల్పో కోల్పోతున్నారు. వేలాది మంది అమాయకులు జైళ్లలో కుక్కబడుతున్నారు. లెక్కలేనంత మంది స్త్రీలు అత్యాచారాలకు గురవుతున్నారు. లక్షల్లో నిరాశ్రయులవుతున్నారు. మొత్తం ఆదివాసీ జీవనం చిన్న భిన్నమవుతున్నది. తాము చంపిన వారి శవాల చుట్టూ ఆధునిక ఆయుధాలు ప్రదర్శిస్తూ కేరింతలు కొడుతూ డ్యాన్సులు చేసే ముఠాలు ఈ హత్యాకాండలో కీలకంగా ఉంటున్నాయి.
ఈ విధానం ఇలాగే కొనసాగితే ప్రభుత్వం తన లక్ష్యాన్ని త్వరలోనే సాధించవచ్చు కూడా. కానీ ప్రభుత్వం తన లక్ష్యాన్ని సాధించడానికి ఎంచుకున్న మార్గం న్యాయమైనదేనా అనేది ఈరోజు పౌర సమాజం నిర్ణయించుకోవాల్సిన విషయం. ప్రభుత్వాలకు నచ్చని వారిని వారు ఎటువంటి వారైనప్పటికీ నిర్మూలించవచ్చా? అందుకు రాజ్యాంగం అనుమతించని న్యాయసమ్మతం కాని హత్యాకాండకు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం పాల్పడవచ్చునా? ఇది మనమందరం ఆలోచించాలి. ఇక్కడ ప్రభుత్వం అనుసరించే మార్గం మాత్రమే తప్పు కాదు, తాను నిర్మూలిస్తున్న మనుషులు కూడా ఈ దేశ ప్రజలకు శత్రువులు కాదు. మావోయిస్టుల మార్గంతో చాలామంది విభేదించవచ్చు. ఈ అత్యాధునిక సాంకేతికతల నేపథ్యంలో, అలాగే దేశంలోని సగటు ప్రజలు గత కాలం కంటే సాపేక్షికంగా అభివృద్ధి చెందిన ఈ కాలంలో మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు అవలంబిస్తున్న మార్గం బహుశా ఒక కాలం చెల్లిపోయిన మార్గం కూడా కావచ్చు. వారి కారణంగా ఒక కాలంలో ప్రత్యక్ష హింస పెరిగి ఉండవచ్చు. అదే సమయంలో వారు పాల్పడ్డ నిరర్ధక హింస కంటే వారు అనుభవించిన హింస శాతమే ఎక్కువ. సమసమాజ స్థాపనకు ఎంత దూరంలో ఉన్నా తమ దారిలో వారు ఇప్పుడు నోరులేని అత్యంత బలహీన వర్గాల పక్షమే అనేది ఎవ్వరూ కాదనలేని చరిత్ర. మరి ఈరోజు పరిపాలకులుగా ఉంటున్న వారి చరిత్ర ఏమిటి? వారు కాపాడుతున్న కార్పొరేట్ల చరిత్ర ఏమిటి? మావోయిస్టులు రెండు నెలలుగా ప్రభుత్వంతో చర్చిస్తామని, అందుకు అవకాశం కల్పించాలని అభ్యర్థిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం మాత్రమే కాక దేశంలోని ప్రజాస్వామిక వాదులందరూ ప్రభుత్వం మావోయిస్టులతో చర్చించి ఈ వివాదానికి ఒక శాంతియుత రాజకీయ పరిష్కారాన్ని సాధించాలని కోరుతున్నారు. మావోయిస్టులు ఈ యుద్ధంలో పూర్తిగా ఓడిపోతున్న సందర్భంలో మాత్రమే చర్చల ప్రస్తావన తీసుకువస్తున్నారని వారేమీ శాంతి కాముకులు కాదు కాబట్టి చర్చలు చేయాల్సిన అవసరం లేదని పాలక పార్టీ మేధావులు తీర్పులిస్తున్నారు. అవును, వారు బలహీనపడే అడుగుతున్నా వారితో మాట్లాడితే తప్పేమిటి? యుద్ధానంతర వడంబడికలన్నీ అలాగే కదా జరిగేది. ఇక్కడ కూడా అదే నీతి వర్తిస్తుంది. అది సాధ్యమైతే ఇప్పటికైనా మరింత రక్తపాతం ఆగుతుంది కదా. అది సాధించిన వారు చరిత్రలో చాలా రక్తపాతాన్ని ఆపిన ఉత్తమ పరిపాలకులుగా నిలిచిపోతారు కదా. బలహీనంగా ఉన్న పక్షం పైన బలంగా ఉన్న ప్రభుత్వం ఎన్ని షరతులైనా పెట్టవచ్చు అనేది లోకజ్ఞానంలోని విషయమే. తమ ఆధిపత్యానికి అడ్డంకిగా ఉన్నవారిని అంతం చేసి మాత్రమే అడ్డు తొలగించుకోవడం ఆటవిక జాతుల నీతి. ఆ సమస్యను చర్చించి రాజకీయంగా పరిష్కరించుకోవటం మానవీయ ప్రజాస్వామ్య నీతి. మావోయిస్టులు తిరిగి బలపడతారనేది మరో వాదన. వారు రాజకీయంగా బలపడితే బలపడవచ్చు, కానీ సాయుధంగా బలపడతారనేది చర్చలకు వెళ్లకుండా ఉండడానికి చెప్పే సాకు మాత్రమే. కేంద్ర పరిపాలకులు మాత్రం మట్టు పెట్టే కార్యక్రమాన్నే కొనసాగిస్తున్నారు. బహుశా తద్వారా దేశంలో ఒక భయోత్పాత మానసిక వాతావరణం సృష్టించగలమని, ఆ భయంలో ఉన్న ప్రజలు తమపై ఎప్పటికీ తిరగబడరనేది వారి ఆలోచన కావచ్చు. ఇవాళ పాలకులు మావోయిస్టులను, ఆదివాసులను మాత్రమే చంపవచ్చు. కొత్తగా వచ్చి చేరిన ఈ సంస్కృతి అదిచ్చే అధికారంతో వారు భవిష్యత్తులో తమకు నచ్చని మరో వర్గం, పార్టీ లేదా మనుషుల మీదనైనా ఇదే విధానాన్ని అమలు చేయకుండా ఉంటారా? మన మీద కాకపోయినా మరో మనిషి మీద జరిగే ఈ క్రూరత్వాన్ని పౌర సమాజం ఎందుకు సహించాలి? పౌరులందరికీ ప్రభుత్వం అనుసరించే ప్రతి విధాన స్వరూప స్వభావాలను, అలాగే స్వచ్ఛంద రాజకీయ సంస్థల రాజకీయ లక్ష్యాలను బేరీజు వేసే అవకాశం లేకపోవచ్చు. అది తప్పనిసరి కూడా కాదు. కానీ కొన్ని సార్వజనీన మానవీయ ప్రజాస్వామ్య విలువలను, సూత్రాలను పరిపాలకులైనా వారిని ధిక్కరించేవారైనా పాటించి తీరాలని కోరుకోవడం, ఆ రకమైన విమర్శ పెట్టడం పౌర సమాజం బాధ్యత.
చైతన్యం గల పౌర సమాజాన్ని కలిగిన దేశంలోని ప్రభుత్వాలే ప్రజలకు జవాబుదారీగా ఉండగలవు. ఆ దేశాల్లోనే ప్రభుత్వాలు తన స్వంత ప్రజలపై యుద్ధం చేయవు. అటువంటి దేశంలోనే ప్రజల స్వేచ్ఛ, స్వాతంత్రాలు, భద్రత, జీవ వైవిధ్యం, పర్యావరణం, ప్రజాస్వామ్య రాజ్యాంగ విలువలు సజీవంగా ఉంటాయి. మన మధ్య అలాంటి విలువలను నెలకొల్పుకోగలమా? పాలకులను ప్రజాస్వామ్యం అనే దారిలోకి తేగలమా అని అంటూ డాక్టర్ ఎస్ తిరుపతయ్య వీరు మానవ హక్కుల వేదికన తద్వారా ఈ అంశాన్ని అందజేసిన మీదట మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.